హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీకు ఏదైనా కారణం చేత నల్లబడినటువంటి పెదాలను తిరిగి వెంటనే గులాబీ రంగులోకి మార్చుకునే ఒక అద్భుతమైన గృహ చిట్కాను చూపించడం జరుగుతుంది. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఒక వన్ టీ స్పూన్ వరకు తేనెను తీసుకోవాల్సి ఉంటుంది. వన్ టీ స్పూను తేనెను ముందుగా మీరు ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని దీని తర్వాత మీరు రెండవ పదార్థమైనటువంటి నిమ్మకాయ, ఈ నిమ్మకాయ రసాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క గింజలను పక్కన పడేసి దీని రసాన్ని రెండు టీ స్పూన్లుగా పిండండి. అంటే ఒక టీ స్పూన్ అంటే వన్ టీ స్పూను తేనెను తీసుకుంటే రెండు టీ స్పూన్ల నిమ్మ రసాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకొని ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపినటువంటి దీన్ని మీరు ఏదైనా చిన్న గాజు సీసా లాంటి బాటిల్లోకి ఎత్తి పెట్టుకోండి. ఇక దీన్ని మీరు రోజు రెండు పూటల కాస్తంత అంటే ఒక్క వేలుతోటి తీసుకొని పెదాలకు అప్లై చేసి లైట్గా ఒక వన్ టు టూ మినిట్స్ వరకు పై పైన మసాజ్ చేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు విడిచిపెట్టి కడిగేస్తూ ఉండండి. ఇలా మీరు రోజులో రెండు పూటలు ఈ పెదవులకు అప్లై చేస్తున్నారంటే మీకు కోమలమైన గులాబీ రేకుల వంటి పెదవులు వెంటనే తిరిగి పొందడం అనేది జరుగుతుంది. సో ఇది ఒక అద్భుతమైన గృహ చిట్కా. ఎవరైతే ఏదైనా కారణం వల్ల నల్లగా కానీ మరే ఇతర సమస్య కానీ ఉన్నట్లయితే దీన్ని వారు పెదాలపైన అప్లై చేయండి. సో తిరిగి మృదువుగా కోమలంగా గులాబీ రంగులోకి మారడం మీరు గమనిస్తారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.